ఏమి? ఓకే.
నమస్తేనా?
నమస్తే బా.
నమస్తే
నమస్తేనా.
అన్నా. ఇక్కడ సుబ్బరాయుడు ఇండ్లు ఉంది కదా, తెలుసానా?
తెలుసునా.
ఈ ఊరు కాదా మీది? ఈ ఇండ్లు కాదా?
కాదు కాదు మరి ఏరు
వేరే ఊరా? ఏంటికి వచ్చినావు?
బంధువుల ఇంటికి వచ్చాను.
బంధువుల ఇంటికి. ఏముంది ఇంట్లో?
ఏమన్నా ఫంక్షన్ ఉండేది వచ్చాను.
అవునా? భోజనాలు పెడతారా?
పెడతారు.
భోజనాలు పెడతారా?
పెడతారు.
ఎప్పుడు?
మధ్యాహ్నం
ఏం కావాలా నీకు?
అన్న ఇద్దరు
సరేలేనా, వస్తా. ఎవరు ఫోన్ మాట్లాడుతున్నావు?
అక్కడ ఏరో వాళ్ళు.
వేరే వాళ్ళ? ఎన్ని గంటలకన్నా భోజనం? ఎన్ని గంటలకన్నా భోజనం?
రెండు గంటలకన్నా రెండుకో మూడు అవుతుంది.
ఏ మటనా మామూలు భక్ష భోజనమా?
మా వాళ్ళు అదే పప్పు ఉన్నాను.
పప్పన్నమా? పప్పన్నానికి వచ్చినావా అక్కడి నుంచి ఈడికి?
బంధువులున్నా.
పప్పన్నానికి ఈ మటన్ గీటన్ అంటే బాగుంటుంది. పప్పన్నానికి వచ్చినావా? యా ఊరు నీది?
తాడపత్రి.
తాడిపత్రి. తాడిపత్రి నుంచి వచ్చినావా పప్పన్నానికి?
పప్పు
సీఎల్ గీలు ఏముండవా?
ఏం తెలుదున్నా, ఏం పెడతారా?
కొత్తగానా నువ్వు?
కొత్తగా వచ్చారు.
అవునా? ఏమైనా బీడి ఉందనా?
లేదన్నా.
ఏమైనా బీడి ఉందనా?
లేదన్నా.
బీడులు తాగవా?
తాగుతాను లేవన్నా, అయిపోయినాయి.
సుబ్బన్న ఇంట్లో తెలు తెలుదా నీకు?
తెలుదున్నా.
పోయేస్తలేనా?
సరే
ఎట్లా ఇట్లా పోతుందా దావా?
తెలుదున్నా. దాము గిట్ట పోయేది
మళ్ళీ ఎట్లా వస్తావు నువ్వు?
ఇట్లే వచ్చినాను అడ్రస్ కనుక్కొని.
ఇట్లే తాడిపత్రి నుంచి నడుచుకుంటూ వస్తావా?
ఏ బస్సుకు వచ్చిన, ఏ బస్సుకు వచ్చిన.
తాడిపత్రి నుంచి నడుచుకుంటూ వస్తావా? బస్సుకు వచ్చినావా పప్పన్నానికి? పోయేస్తానా?
పోయారన్నా.
కాదు, ఆడి వరకు వస్తావా?
నాకు తెలుదున్నా ఇక్కడ, నాకు తెలియదు ఇక్కడ ఎవరు తెలియదు.
నీకు తెలుదా? ఎవరు తెలుదా నీకు ఈడ? మళ్ళీ నువ్వు ఎట్లా వస్తావు తాడిపత్రి నుంచి?
అక్కడ ఫోన్ చేశాను, వాళ్ళు తీసుకుని వచ్చారు.
వాళ్ళు వచ్చి తీసుకొచ్చినారా? ఇక్కడ హోటల్ గీటలు ఏం లేవా?
ఏమో తెలుదున్నా, అక్కడ మెయిన్ రోడ్లు ఉన్నాయి.
మెయిన్ రోడ్డుకి పోవాలా? చాలా దూరం కదనా?
దూరం ఉన్నా.
కాదు, ఇక్కడ మందు షాప్ యాడుంది?
తెలుదున్నా.
ఇక్కడ మందు షాప్ యాడుంది?
తెలుదున్నా.
తాగవా నువ్వు?
నేను తాగన్నా.
వారేని ఎట్లా బా ఎట్లా పోవాలన్నా ఇప్పుడు? ఇట్లా పోతే యా ఊరు వస్తుంది?
ఎవరిది నాకు తెలియదుట, ఏం తెలియదు.
ఏం తెలుదా? వారిని ఎట్లనా? బా ఎంత పనే. కాదు, ఎవరు చెప్పొద్దు. మందు ఆపుతారా?
ఏం తెలుదున్నా, నాకు అలవాటు లేదు.
అలవాట్లే లేదా? వారిని ఏం టెంకాయ చెట్టు కింద నిలబడిన పడేనది, కొంచెం ముందుకు రా నువ్వు.
ఏం పడైనా చల్లగా ఉంటే.
చల్లగా ఉందా? ఎండ ఉందిలే, చల్లగా ఉంటది. ఎంత పని అయిపోయింది కదా. ఏ ఇండ్లు గిండ్లు ఏం లేవు, ఎవరిని అడగాలో అర్థం కాకుంది. ఏం చేయాలబ్బా?
అట్లా ముందు పోనా, అట్లా అడుగు.
ఉంటారు.
ముందరనా?
ఆ,
అది ఎవరు అడిగినా చెప్పలేదన్నా, నువ్వన్నా మాట్లాడుతున్నావు.
ఆ. నాకు తెలియదన్నా.
ఆ, వాళ్ళు ఎవరు? ఫోన్ కొంచెం ఫోన్ ఇస్తావా, మాట్లాడిస్తా?
ఆ. ఏరే వాళ్ళే మా ఫ్రెండ్.
లే మాట్లాడిస్తా ఈయన.
మాట్లాడినా.
ఎవరు వీళ్ళు?
ఫ్రెండ్.
మీ ఫ్రెండా? అన్నా నమస్తేనా అన్నా, బాగున్నావా అన్నా? మన మనుషులేనా? ఆ, మా అన్న కావాలే. ఏం లేదు, అడ్రస్ అడుగుతున్నా తెలుదు తెలుదు అంటాడన్నా. కొంచెం చెప్పన్నా కొంచెము. ఏం ఈడ ఏం లేదు, ఏ ఫంక్షన్కి వచ్చినాడంటే అన్న. ఎన్ని గంటలకన్నా భోజనాలు?
రెండుకునా.
రెండు గంటనా? నువ్వు వస్తున్నావా? ఏ పప్పు అన్నం తినే తాడిపత్రి నుంచి ఎందుకు రావాలన్నా? ఆడ ఇంట్లో తింటే అయిపోయి కదా. వారి ఏదో మటన్ గిటన్ అంటే వచ్చినా బాగుంటుంది, పప్పు అన్నానికి రావాలా? బాగా వచ్చిన వాళ్ళన్నా ఇసా చూడను మాట్లాడు. ఇలా కట్ చేసా మనిషి కాదనా, జూలో పెట్టుకో, మళ్ళీ ఎవరన్నా తీసుకోపోతారు దాన్ని.
సరేనా.
కాదనా? ఆ, ఇప్పుడు టీ తాగొస్తాంపా.
యా నా అలవాట్లేదు.
ఏం అలవాట్లేదా?
ఆ, ఆ,
ఎట్లప్ప మనిషివి అన్నా? ఇప్పుడు ఏం లేదు, నా ఈ నిన్నటి నిన్న సాయంత్రం నుంచి తిరుగుతున్న అడ్రస్ దొరకకుంది.
ఆ, ఆ,
ఏదో చూ- నువ్వే ఇంతసేపు మాట్లాడుతుంది, వేరే వాళ్ళు ఎవరు మాట్లాడలే నా దగ్గర.
ఆ, ఆ,
ఆ, ఎట్లా చేయాలబ్బా?
ఆ.
కాదు కొంచెం అట్లన్నా పోయేద్దాం దా.
లేదన్నా నువ్వా?
ఆ?
మళ్ళీ నాకు డౌట్ పడుతుంది, ఆయన ఎప్పుడు పోతారు కొత్త ఆయన ఎప్పుడు.
ఏ ఏ నువ్వు కొత్తవి, నేను కొత్తవాడిని, పోయేద్దాం దా.
ఆ, కొత్తనే.
ఎవరు చూస్తారు మనకి ఈ కొత్త ఊర్లో?
ఎందుకులేనా?
ఆ? కాదప్ప, ఎట్లా అట్లా?
ఆ,
ఏ వంద రూపాయలు ఉంటాయి ఏమన్నా ఉందా? ఏ వంద రూపాయలు ఉంటాయి ఏమన్నా ఉందా?
ఆ, లేదన్నా.
అది కూడా లేదా?
లేదన్నా.
వారని మందు లేదు అలవాటు, టీ లేదు అలవాటు, మందు లేదు, ఏం లేదు.
ఆ, ఆ.
నేనన్నా తప్పుతారా?
వద్దులేనా, అలవాటు లేదు.
వారని బండి నీదేనా?
నాది కాదన్నా, ఏదో వాళ్ళది.
ఆ? ఆ బండి నీది కాదు.
ఆ బండి ఏదో వాళ్ళది. అది కాదు.
బా ఏ బండి నీదన్నా ఉంటే బండి అన్నా అట్లా తిరిగి వస్తుంటే పెట్రోల్ వేపిస్తుంటే నేనే.
ఆ, ఆ, వద్దులేనా.
బా ఎంత పని చేస్తావనా? ఎవరు తినలేదు, మీ బంధువులదేనా?
ఆ, బంధువులేనా.
ఆ, బాగా కట్టించినాడబ్బా.
ఆ,
పెద్ద మనిషి కా, పెద్ద మనిషి, పెద్దగా ఉన్నట్లు మనిషి.
ఆ, పెద్దగా ఉన్నారు.
ఆ, డబ్బులు కూడా దండిగా ఉన్నట్లున్నాయి.
ఆ,
ఆ, ఏం ఫంక్షను?
ఆ, ఏదో ఫంక్షన్ అయినా వచ్చు.
అవునా? పొద్దున ఏం తింటివి?
పొద్దునగా ఏం తినలేడు.
ఏం తినలేదా ఇంకా?
టీ తాగినాము.
ఆ, మధ్యాహ్నం ఏమేం పెడతారంట?
ఏ, చూడు ఇవాళ ఏం పెడతా.
యా నన్ను తంతారబ్బా, నా- నాకు తెలియదు వాళ్ళు.
అది నేను ఉండా కదా, నా పక్కన కూర్చో.
అంతే అంటావా?
ఆ, నా బంధువులు చెప్తాలే ఫ్రెండ్.
మళ్ళీ ఏం చెప్తావు వాళ్ళు అడిగితే? అట్లా చెప్పప్పా.
ఆ, ఆ,
ఏంది తిరిగి తిరిగి ఆకలి అవుతుంది, ఎక్కడ పోయినా ఇండ్లు లేవు, ఇక్కడ హోటల్ కూడా సరిగ్గా లేవు.
ఆ, ఆ,
ఆ, ఎట్లబ్బా? ఆయమ్మ ఏమో ఎవరు ఆయమ్మ అడుగుతుంది చూడు నీళ్ళంట.
ఆ. ఆయమ్మ కొత్త ఆమె.
ఆయమ్మ ఊరుకొత్త ఆయమ్మనా?
ఆ,
మా నీ నీళ్ళు ఏం లేదమ్మా, మాకు తెలుదు అది ఏ నీళ్ళు వచ్చినాయి, మోటార్ గిట్టు కారిందేమోలే.
ఆ, ఆ, ఆ.
ఓ.
చేస్తలేనా?
పోయినా.
అయ్యా చాలాసేపు మాట్లాడుతీవి నా కోసము, ఎవరు మాట్లాడలేదన్నా ఇంతసేపు. ఆ సందు ఆ ఇండ్లు అడిగితే ఈ ఇండ్లు అడిగితే ఎవరు ఒక్క మనిషి కూడా పలకరీలే, ఒక్కడే అడ్రస్ చెప్పలే, ఇండ్లు కూడా లేవు ఈడ. ఏం చే యాడా ఏం తెలిసిన వాళ్ళ మీకేమన్నా?
ఆ లాస్ట్లో అడుగు, ఆ లాస్ట్లో తెలుసు. ఇల్లు వాళ్ళు పాత ఇల్లు కదా,
ఎవరు లేరు, ఏదో కొత్త ఇచ్చినట్లు కట్టించినట్లు ఉంది కొత్త ఇండ్లు.
పాత ఇల్లు కదా చెప్తారు.
కాదనా మందన తాగుస్తాంపా, అలవాటే లేదా?
ఏవో అలవాటు లేదు లేదు.
వారండి ఎంత పనే బాబు. ఆ గేట్ ఇట్లా అమ్మా, అది గేటు అది ఇదవుతుంది, గేట్ వేసుకో. కాదనా ఎవరైనా వస్తారా ఇంకా బంధువులు?
ఏం తెలుదున్నా, ఏం బాగా సతాయిస్తున్నావు?
ఏం లేదు, అద్దాలు పెట్టుకో బాగుంటాయనా.
వద్దులేనా వద్దులేనా వద్దులే వద్దు వద్దులే.
మధ్యాహ్నం భోజనానికి పిలుస్తున్నావు, ఆ మాత్రం అద్దం ఎట్లా మళ్ళీ ఇప్పుడు? కాదనా, ఈ పక్క ఇండ్లు లేదు ఏం లేవు. ఎంత ఇక్కడ సెంటు?
ఏ తెలుదునా, మనం కొత్త వాళ్ళం కాబట్టి.
అవు నీకేం తెలియదు కదా కొత్తగా. ఎప్పుడు వస్తువి?
నువ్వు నిన్నొచ్చా
నిన్న వచ్చినావా? బస్సుకు వస్తే ట్రైన్కి వస్తావా?
బస్సుకే.
బస్ ఒక్కడే వస్తావా?
పిల్లోడు నేను వచ్చి.
అవునా, పోయిద్దాం బా అట్లా ఊరికి అట్లానా తోడు.
వద్దులేనా నువ్వు పోయిరా, వద్దులేనా.
యాడు ఎవరు ఒక్క మనిషి పలకరేయడు, నువ్వే చూడు గంట సేపు బాగా మాట్లాడిస్తున్నావు. ఎవరు ఈ కాలంలో మాట్లాడిస్తారనా? ఎవరు మాట్లాడరు. ఏం చెట్టు కింద చల్లగా ఉంది, బాగా నిలబడినావు, ఏం చేస్తావు? బండి బీగాలని పిచ్చుకో అట్లా పోయేద్దాము.
వద్దులేనా, మనం కొత్త వాళ్ళం, వాళ్ళు కొత్త వాళ్ళు రాదు.
బండి రాదు కదా, ఏ నాకు కూడా రాదులే పో, ఎందుకు వచ్చింది బండి, మనకు వద్దులే. పోయేసరికి గాలి ఎక్కువ ఉందిరా, ఏమి కంటి కంటి కొడుతుంది అట్లా కట్టకూడదు అట్లా గోడకేసి.
ముందుగా అదేనా వాళ్ళదే
ఉందా మరి టీ అయినా తాగుతాంపా హోటల్కి పోయి.
తయారా కొన్నా
రాన్న ఛాన్స్ సేపు గంట సేపు మాట్లాడుతూ నా దగ్గర టీ రాకపోతే నా మర్యాద ఉండదు.
యా వద్దు కొన్నా, వద్దు తయారా నువ్వే, ఏమొద్దు తయారా నువ్వే, ఇట్లే చక్కగా పో.
పోయేద్దాం దా అట్లా. ఏం తిడతా రావాలి ఏమన్నా? ఏ యాభై రూపాయలు అంటే పోయేస్తాను నేనే, ఏ యాభై రూపాయలు అంటే పోయేస్తాను నేనే.
లేదన్నా లేదన్నా అలా లేదన్నా
యాభై రూపాయలు కూడా లేదా? వారని కారు పెద్దది ఉంది, ఎవరిదైనా మీ వాళ్ళదేనా అది?
మా వాళ్ళు లేదన్నా.
ఏ పెద్దోళ్ళే పో మనుషులు. బా గుమ్మడికాయ బాగా కట్టినారు, బా గుమ్మడికాయ బాగా కట్టినారు. కాదనా, ఏం పని చేస్తాడన్నా డాక్టరు?
ఏ డాక్టర్ అంట?
అబ్బా ఏం సూదులు గీదులు బాగా వేస్తున్నాడు మనిషి. నాన్న పోయేద్దాం అట్లా.
పోయిరా వద్దు పోయిరా జాయిన్లో పోయిరా పోయిరా
ఏ చాలా మంచి మనిషి ఉన్నట్లున్నావు నువ్వు. పోయేస్తాంగా అనవు.
పోయిరా.
మా వాళ్ళు ఎవరు ఎవరు రారులే అన్న. ఒకవేళ నేను ఏమన్నా మళ్ళీ మర్చిపోతే ఇటుకే వస్తాను, నాకు కొంచెం సాయం చేయి నాకు.
సరే భోజనం భోజనం రా, ఒక గంట ముందే రా.
ఎప్పుడు ఎన్ని గంటలకు భోజనాలు? గంట ముందరే వస్తున్నా. సరేలే పోయేస్తలేనా.
సరే
బా దేవుళ్ళకి కనపడుతుంది. ఏం సాయంత్రం నుంచి తిరుగుతున్నా ఒక్క మనిషి అన్న అడ్రస్ చెప్పలేదన్నా నాకు. పోయేస్తానన్నా.
పోయిరా.
అన్నా ఉంటావు కదా మళ్ళీ నువ్వు, మళ్ళీ పోతే కష్టము, ఎందుకంటే లోపలికి రానేరు.
ఉంటా పో, ఎక్కడ పోదు రాలేదు.
నువ్వు ఈడ ఉంటే నువ్వు ఉండనా మళ్ళీ, నువ్వు మళ్ళీ ఈడే ఉండేవు నేను వచ్చే వరకు.
నేను ఉంటా పో నా యాలే ఎక్కడ.
ఇంట్లో పోయి వచ్చి వస్తుండ అట్లా అట్లా. పోయేస్తానన్నా, Thanks అన్నా.
పోయిరా. Thanks.